ఓకేనే. ముదిరిపోయింది. మనం ఈ వివిల్ క్రాసింగ్ పురుగు వదిలేస్తే ఇవి గెలలు తయారవుతాయి ఆటోమేటిక్గా. పూత ముదిరిపోయింది, పూత పూసి ముదిరింది, ఈ గింజలు తయారవుతాయి అన్నట్టు. oilfam గింజలు ఇవి తయారవుతాయి, మీరు చూడొచ్చు మిత్రులారా. ఇవే ఖర్జూర పండులాగా పెద్దగా తయారవుతాయి. ఈ మండ తీసేయపోయాను ఇప్పట్లాగా లేదు, ఇక రాంగ పొంగ అడ్డం ఉంటుంది అని అంతే. దాని కిందిదే. మండ కొట్టు, అర్థమైంది. అది గింజలు తయారైనాయి కా
అయినాయి.
మిత్రులారా చూడవచ్చు, గింజలు తయారవుతాను, ముదిరిపోయినాయి. ఇది గిన్నె తయారైతే ఒక్కొక్కటి 5 కిలోల నుంచి అలా 6 కిలోలు తయారవుతాయి స్టార్టింగ్. ముదిరిపోయింది ఇది. లేతగా ఉన్నప్పుడు అయితే ఉత్తగానే వెళ్తాయి. కొద్దిగా ముదిరింది కాబట్టి మరీ లేతది కాదు, బాగా ముదిరింది కాదు అన్నట్టు. అది లేతది.
నీళ్ళ కరువు ఉన్నా కానీ చెట్లకు నీళ్ళు సరిపోతాయి. ఎందుకంటే ఆడగెలలే ఆయిల్ పామ్ ఆడగెలలే ఎక్కువ వేస్తుంది కాబట్టి మనకు నీళ్ళు సరిపోతున్నాయి అన్నట్టు ఈ ఎండాకాలం కూడా. మగ గెలలు ఎక్కువ శాతం వేస్తే మనకు ఆ చెట్టుకు సరిపడా నీళ్ళు అందుతలేవు అని అర్థం. ఇట్లా ఆడగెలలే పూర్తిగా చెట్టు నిండా ఆడగెలలు ఉంటే చెట్టుకు సరిపడా నీళ్ళు మనం ఇస్తున్నామని అర్థం చేసుకోవచ్చు.